హలో ఫ్రెండ్స్, నమస్తే. మావాడైనా పరాయివాడే, అల్లు అర్జున్ పై నాగబాబు ఇండైరెక్ట్ సెటైర్. మొదటి నుంచి అల్లు ఫ్యామిలీకి మెగా ఫ్యామిలీకి మధ్య భేదాలు ఉన్నాయి అని సోషల్ మీడియాలో చర్చలు సాగడం మనం చూస్తూనే ఉన్నాం. ఈ క్రమంలో నాగబాబు ఈ చర్చలకు మరింత బలం చేకూర్చారు. మెగా ఫ్యామిలీలో ఎవరిని ఏమన్నా ముందుగా రియాక్ట్ అయ్యేది నాగబాబు. ఈ నేపథ్యంలో తాజాగా నాగబాబు అల్లు అర్జున్ మీద కూడా షాకింగ్ కామెంట్ చేశారు. అసలు విషయానికి వస్తే నిన్న ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్ జరిగిన నేపథ్యంలో టాలీవుడ్లో ఎంతోమంది హీరోలు పవన్ కళ్యాణ్కి మద్దతుగా నిలిచిన సంగతి తెలిసిందే. ముఖ్యంగా చాలామంది మెగా కాంపౌండ్ హీరోలు పిఠాపురం వెళ్ళి మరీ ప్రచారం కూడా చేశారు. కొంతమంది ట్విట్టర్ వేదిక సపోర్ట్ ఇస్తూ వచ్చారు. ఇక అల్లు అర్జున్ కూడా పవన్ కళ్యాణ్కి తన బెస్ట్ విషెస్ని ట్విట్టర్ ద్వారా తెలియజేశారు. అక్కడి వరకు బాగానే జరిగిన ఆ తర్వాత మాత్రం అల్లు అర్జున్ చేస్తున్న పని మెగా అభిమానులకు కొంచెం నిరాశ కలిగించింది. ట్విట్టర్లో పోస్ట్ చేసిన తర్వాత రోజు అల్లు అర్జున్ నంద్యాల వెళ్ళి వైఎస్ఆర్సీపీ పార్టీ తరపు నిలిచిన తన స్నేహితుడికి మద్దతు తెలిపారు. ఒకవైపు పవన్ కళ్యాణ్కి బెస్ట్ విషెస్ చెబుతూ వైసీపీ క్యాండిడేట్ని కలవడం అనేది చాలామందికి నచ్చలేదు. ఈ క్రమంలో నాగబాబు చేసిన ట్వీట్ సెన్సేషనల్గా మారింది. మాతో ఉంటూ ప్రత్యర్థులకు పనిచేసేవాడు మావాడైనా పరాయివాడే, మాతో నిలబడేవాడు పరాయివాడైనా మావాడే అని నాగబాబు ట్వీట్ను చేశారు. ఈ ట్వీట్ చదవగానే ఈ ట్వీట్ నాగబాబు అల్లు అర్జున్ ఉద్దేశించి వేశాడని చాలామంది కింద కామెంట్లు పెడుతున్నారు. కాగా దీనిలో వాస్తవం కూడా ఉంది. ఎందుకంటే మెగా ఫ్యామిలీతో ఎంతో అనుబంధంగా ఉంది అల్లు అర్జున్. పవన్ కళ్యాణ్ పార్టీకి వ్యతిరేకంగా పనిచేస్తున్న వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకుడి కోసం మద్దతు తెలపడం నచ్చకే నాగబాబు ఈ పోస్ట్ చేసి ఉంటారని పోస్ట్ చదివితేనే అర్థమవుతుంది. కానీ నాగబాబు ఈ ట్వీట్లో ఎవరి పేరు ప్రస్తావించకపోవడంతో ఈ ట్వీట్ ఎవరి కోసం పెట్టుంటారు అనే దాని గురించి మనం పూర్తి క్లారిటీ అయితే ఇవ్వలేం. కాగా ఆసక్తికరమైన విషయం ఏంటంటే నాగబాబు ఈ ట్వీట్ అల్లు అర్జున్ నంద్యాలలో క్యాంపెయిన్ చేసినప్పుడు కూడా చేయొచ్చు. కానీ అలా చేస్తే పవన్ కళ్యాణ్కి ఓటు వేద్దామని అనుకునే బన్నీ ఫ్యాన్స్ కొందరు ప్రభావితమయ్యే అవకాశం ఉంది. అందుకే నిన్న ఎన్నికలు పూర్తవగానే నాగబాబు ఇలా ఘాటుగా ట్వీట్ పెట్టారని మరి కొందరు చెబుతున్నారు. Hello friends.